హలో అందరికీ, ఇవాళ నేను చికెన్ కర్రీ, మటన్ కర్రీ బగారా చేస్తున్నాను. దీనికోసం స్టవ్ పైన ప్యాన్, కుక్కర్ పెట్టి రెండిట్లో ఆయిల్ వేసి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. చికెన్లోకి మటన్లోకి అది యాడ్ చేసి, అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. రెండిట్లో యాడ్ చేసుకొని ఒకసారి కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండిట్లో ఈక్వల్గా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మటన్ కూడా వేసుకొని ఇవి రెండు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ కర్రీ అయితే రెస్టారెంట్ లాగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రెండు బాగా కలుపుకున్నాక దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకోసారి బాగా కలిపి రెండింటిని ఒకసారి మూత పెట్టుకోండి. దీంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది, సాల్ట్ వేసాం కాబట్టి. చూడండి, బాగా మిక్స్ చేసుకొని రెండింటికి మూత పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి వాటర్ ఎలా వచ్చింది. ఇంకోసారి మళ్ళీ మూత పెట్టుకోండి. మటన్ చూద్దాం ఇప్పుడు. చూసారా, మటన్లో నుంచి కూడా వాటర్ వచ్చినాయి. సాల్ట్ వేయడం వల్ల ఇట్లా వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. దీన్ని కూడా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత నేను దీంట్లోకి మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ టైంలో అయితేనే టమాటా మంచిగా మెత్తగా ఉడికి దాంట్లో కలిసిపోతుంది అనమాట. తర్వాత వేస్తే అదంతా పీసెస్ పీసెస్ అట్లానే ఉంటుంది. నేను అందుకే ముందే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒకసారి రెండు బాగా కలుపుకుందాం. నెక్స్ట్ దీంట్లోకి కారం, మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. సాల్ట్ ఆల్రెడీ వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. నేను ఆల్రెడీ వేసాను, ఇప్పుడైతే ఏం వేయట్లేదు. ఒకసారి రెండు బాగా కలిపిన తర్వాత
అలాగే నెక్స్ట్ ఈ రెండిట్లో హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది, మీరు వేసుకోండి. ఇది వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేయండి.
నెక్స్ట్ నేను దీనికోసం కాజు పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా కాజు పేస్ట్ మటన్లో కూడా వేసుకోండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా మటన్ కాజు పేస్ట్ వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి కొద్దిగా వాటర్ కూడా వేసుకొని రెండు ఒకసారి బాగా కలుపుకొని నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ రానివ్వాలి. రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత చూసారు కదా, చికెన్ కలిపి మూత పెట్టేశాను. ఇప్పుడు మటన్ కూడా ఒకసారి బాగా కలిపి ఒక 3 విజిల్స్ పెడితే మటన్ బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. నెక్స్ట్ చికెన్ ఒకసారి తీసి బాగా కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దాం. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి తీసి దీంట్లో ఫుడ్ కలరు అలాగే soya sauce 1 tablespoon, next tasting salt, అలాగే కొద్దిగా కసూరి మేతి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చూడండి. చూడ్డానికి దూరం నుంచి చాలా రెడ్గా అనిపిస్తుంది, కానీ అంత రెడ్ ఏం లేదు. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి కొత్తిమీర వేసుకుందాం. ఒక 5 మినిట్స్ మూత పెట్టామంటే చికెన్ రెడీ అయిపోతుంది. చూసారా, చికెన్ రెడీ అయింది. పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి ఖచ్చితంగా మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మటన్ కర్రీ అయితే అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, పుదీనా, అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బాగా కుక్ అవ్వాలి. ఇది సాఫ్ట్గా కుక్ అయిపోయింది కదా, దీంట్లోకి కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లో నేను 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ వేసాను. నెక్స్ట్ సాల్ట్ వేసి వాటర్ మరిగిన తర్వాత రైస్ యాడ్ చేసుకోవాలి. అంతే, మూత పెట్టేశాను. చికెన్ కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ మటన్ కర్రీ కూడా అయిపోయింది. మూత తీసి దీంట్లో కొత్తిమీర యాడ్ చేసాను. చూడండి ఎంత థిక్ గ్రేవీ వచ్చిందో, అసలు టమాటో పీసెసే కనిపించలేదు. నెక్స్ట్ బగారా కూడా రెడీ అయిపోయింది. ఇది ఒకసారి మిక్స్ చేసి లో ఫ్లేమ్లో పెట్టి దగ్గరికి కుక్ అవనిద్దాం. నెక్స్ట్ మూత పెట్టేద్దాం. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో.
మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.